సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఫర్ ఎగ్జాంపుల్ డ్రాయింగ్ వేసేవాడికి పని ఉంది ఫుల్గా, డ్రాయింగ్ వేసే వర్క్ వాడికి డ్రాయింగ్ మీదే ఉంటుంది. మళ్ళీ అమ్మాయిలు తీసుకొచ్చి ఆ గోల ఎందుకు మనకు అని ఆ పిచ్చిలో ఉంటాడు. ఇప్పుడు నేను ఈ వీడియో పిచ్చిలో ఉన్నా. ఈ వీడియో పిచ్చిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా సరే అంత జోలికి పోరని నన్ను నేను అనుకుంటున్నా. అంత ఖాళీ టైం ఎక్కడదే?
భవిష్యత్తులో చెప్పలేరు.
భవిష్యత్తు చెప్పలేం మేడం. భవిష్యత్తు మేడం నేను ఇప్పుడు చెప్పి భవిష్యత్తులో మళ్ళీ ఏమన్నా కాంట్రవర్సీలు వచ్చి ఎందుకు మేడం ఈ గోలంతా. భవిష్యత్తు మనం చెప్పలేం. అది ఇప్పటికైతే హ్యాపీ, ఇప్పటికైతే నేను ఆల్ గుడ్, మంచివాడినే.
ఆ విషయానికి ఇతను ఏమన్నారు, నాకు భవిష్యత్తులో కూడా నాకు అవసరం లేదు, నా వైఫ్ ఉంది కదా అనాలి. కానీ ఇతను భవిష్యత్తులో చెప్పలేము.
నేను అనేది భవిష్యత్తు అంటే అది మేడం. ఇప్పుడు
అమ్మ నువ్వు చూడమ్మ ఇంటర్వ్యూ, ఖచ్చితంగా మీ ఆయన చూడు.
లే భవిష్యత్తు కూడా నేను మా వైఫ్ మేడం, ఎందుకు గొడవలొద్దు. మీరు ఇంటికి పోయిన తర్వాత కుక్కను కొట్టినట్టు కొట్టి వద్దు మేడం, వద్దు వద్దు. ఇది కానీ మా వైఫ్ చూసింది అనుకో, అంటే భవిష్యత్తు నీకు ఇంకోట, ఇప్పుడు నేనా రా చూసుకున్నారా, ఎందుకు మేడం
ఇది రికార్డ్ చేసి పెట్టాలి కదా
గొడవలు పెట్టేటట్టున్నారు మీరు.
మరి.
మేడం
మరి భవిష్యత్తులో కదా అనగానే భవిష్యత్తులో మరి చెప్పలేమని మీరు ఎలా అన్నారు?
భవిష్యత్తు కూడా మా వైఫే మేడం, నాకు ఇంకేం లేదు.
సూపర్. సో మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడైనా హస్బెండ్ వైఫ్ అన్నాక చిన్న చిన్న గొడవలు కామన్ కదా, కపుల్సే కొట్టుకొని వస్తున్నారు.
అవును అవును,
సో మరి హస్బెండ్ వైఫ్ అన్నాక ఆ మాత్రం ఉంటేగా.
Hundred percent ఉంటుంది.
so ఫస్ట్ ఎవరు సారీ చెప్తారు, ఫస్ట్ ఎవరు రిక్వెస్ట్ చేస్తారు?
విషయం ఏంటంటే మేడం, కొన్నిసార్లు నేను సారీ చెప్తా, కొన్నిసార్లు అమ్మాయి సారీ చెప్తుంది. అంత దూరం తీసుకోబోం అన్ని గొడవల్ని. గొడవ పట్టిన చిన్న చిన్న గొడవలే కామన్ ఎవరికైనా సరే, ఎంత మహామహా మేధావులైనా సరే చిన్న చిన్న గొడవలు కామను. సో ఆ గొడవలు అయినప్పుడు ఒక్కొక్కసారి ఆ అమ్మాయి వచ్చి కూర్చొని సారీ గీరి ఏం లే, టిఫిన్ చేసుకొచ్చి నోట్లో పెడుతుంది, కూల్ కథం. లేదా అమ్మాయి కోపంలో ఉంది, నేను ఏదన్నా పని చేసి పెడతా, కూల్. అట్లా
అంటే ఏ కైండ్ ఆఫ్ పని చేసి పెడుతుంటారు వంటగదిలోనా?
వంటగదిలో ఏదన్నా జ్యూస్ చేసి ఇవ్వడము, అట్లా ఏదన్నా
ఇంటర్వ్యూ ఉంది, కెమెరాస్ ఉన్నాయని కాదు, రియల్ రియల్ గా రియాలిటీ చెప్పాలి.
రియల్గానే రియల్గానే ఏదన్నా మంచిగా అప్పటికప్పుడు ఏదన్నా మీషోలో ఆర్డర్ పెట్టడము, అట్లా ఏదన్నా చేసినప్పుడు కూల్ అయిపోతుంది అన్నమాట.
ఆహా, ఓ అమ్మమ్మ, ఇక్కడ ఆవిడకి కావాల్సిన ఆర్డర్లతో కూల్ చేసేస్తున్నారు.
అంతే అంతే అంతే.
సో మీరైతే కైండ్ ఆఫ్ మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఐడియా ఉందా తనకి? మీరు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్?
నేను పెళ్ళి కాకముందు ఆ అమ్మాయి కాలేజీలో ఉండింది.
వాచ్ తీసుకొచ్చా, వాచ్ తీసుకొని ఇచ్చా.
ఈ వాచెస్ గిఫ్ట్ ఇవ్వకూడదు అంటారు కదా!
నాకు తెలియదు మేడం, అది గిఫ్ట్ ఇవ్వకూడదని తెలియదు. వాచ్ ఇద్దాం అనిపించి ఇచ్చేసా. బాగుండింది, బాగా నచ్చింది, హ్యాపీ తను.
ఫస్ట్ గిఫ్ట్ అది.
అవును అవును.
సూపర్. ఇంకా ఫ్యూచర్‌లో ఇంకా ఆహ్, ఏం చేయాలనుంది?
ఫ్యూచర్ ప్లాన్ ఏం లేదు మేడం, ఏది వస్తే అది చేసుకుంటూ వెళ్ళను.
భవిష్యత్తులో ఏదైతే అది.
అది భవిష్యత్తు ఎట్లుంటే అట్లా.
<laughs>
కాంట్రవర్సీలకి దూరంగా ఉండాలని, దూరంగా ఉంటూ కొంచెం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ బతకడమే అంతే. ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడం.
మీ దృష్టిలో కాంట్రోవర్సల్ అంటే?
కాంట్రవర్సీలు అంటే ఇప్పుడు మనం చెప్పలేము మేడం. ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత కూడా ఈ ఇంటర్వ్యూలో ఏమన్నా క్లిప్పులు తీసి కాంట్రవర్సీలకి ఇచ్చాము చెప్పలేము మనం. ఏ విధంగా కాంట్రవర్సీ అవుతుంది అనేది మనం చెప్పలేము. అందుకే అదే అదే వీలైనంత వరకు బ్యాడ్ కామెంట్లు, బ్యాడ్ ఆ ఇదిలో నెగిటివిటీలోకి వెళ్లకుండా కొంచెం మనం చూడంగానే వీడు పర్లేదు పాజిటివ్ వ్యక్తేను అని చెప్పి మనం వీడియో చూసి అంత హ్యాపీగా పెడితే చాలు మేడం, అంతే అంతే.
మనం అంతా పాజిటివే మాట్లాడుకున్నాం కదా! మీ ఫాలోవర్స్ కానీ, మీ అభిమానులు గానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో ఏమని పింగ్ చేస్తూ ఉంటారు?
ఇంకేం
ఏమని క్వెషన్స్ అడుగుతుంటారు? ఎలాంటి వీడియోస్ అడుగుతూ ఉంటారు?
వాళ్ళకి ఇప్పుడు నేను చేసే ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలు మేడం. వాళ్ళు కంటిన్యూగా వాళ్ళని ఎంటర్టైన్ చేయాలంతే. నువ్వు ఏ చావన్న చావు, నువ్వు ఎన్ని కష్టాలన్న పడు, నాకు వీడియో కామెడీగా ఉందా లేదా అదే చూస్తారు. అది చూసినారా సురేష్ అన్న నువ్వు సూపరు, వచ్చాడు కామెడీ రిపీటు, ఇట్లా కామెంట్లు వస్తూ ఉంటాయి. వాళ్ళని ఎంటర్టైన్ చేయాలంతే. అది వాళ్ళు ఎన్నో తలనొప్పులతో ఇన్స్టా ఓపెన్ చేస్తారు, ఆడకొచ్చి ఆడొస్తా వీడియోలు పెట్టామనుకోండి ఎందుకు. అందుకని ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంటే కామెడీ అంతే. ఎస్ మేడం,
ఇన్‌స్టాలో ప్రమోషన్స్ చేస్తుంటారా?
చేస్తుంటాను మేడం.
హ్మ్.
ఏమైనా ఉన్నా కానీ మీ iDream తరపున కూడా ఏమైనా ఉంటే నాకు కొంచెం అట్లా లేదు మేడం, ఏమైనా ఉంటే నాలుగు నాకు పంపించండి, నేను చేసి పెడతాను మంచిగా.
అబ్బా! ఆయన ఇక్కడ కూడా ప్రమోట్ చేసుకుంటున్నారు. ఆ! తప్పకుండా.
అట్లాగే మేడం,
తప్పకుండా మేమైతే మీకు ఖచ్చితంగా చెప్తాము.
అట్లాగే మేడం.
అయితే మీ ఫస్ట్ ఆహ్, రెవెన్యూ ఎంత జనరేట్ అయింది యూట్యూబ్‌లో?
మేడం యూట్యూబ్లోనా?
హ్మ్.
యూట్యూబ్లో ఒక ట్వంటీ థౌజండ్ నాకు వచ్చాయి మేడం First payment.
ఫస్ట్. అంటే నాకు తెలిసి థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ ఉన్నప్పుడు.
లేదు మేడం, థౌజండ్స్ ఉన్న థౌజండ్ ఉన్నప్పుడు లేదు. నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చేటప్పటికి లక్ష దాటేశారు సబ్స్క్రైబర్లు.
లక్ష వన్ లాక్.
ఎందుకంటే నాకు ఎనిమిది నెలల వరకు రీచ్ ఏం రాల.
హ్మ్.
ఎనిమిది నెలల వరకు పదివేలు వ్యూస్ కూడా వచ్చేది కాదు యూట్యూబ్లో. నేను చెప్తున్నది, ఇన్స్టాగ్రామ్లో అది హైప్, పదివేలు వ్యూస్ కూడా వచ్చేది కాదు. నానా గందరగోళాల తర్వాత ఎందుకో రీచ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే టైం స్టార్ట్ అయిన విత్ ఇన్ వన్ మంత్లో హండ్రెడ్ కే అయిపోయినారు. హండ్రెడ్ కే అయిన తర్వాత ప్లే బటను మనీ అప్పుడే ఒకేసారి వచ్చి దాన్ని వీడియో కూడా చేశాను నేను.
సూపర్.
ఇరవై వేలు వచ్చాయి మేడం
సో, ఇన్‌స్టాలో మీ ఇన్‌కమ్ ఎలా వస్తది? ఎంతొస్తది mostly month per month?
Per month.
బాగానే వస్తుంది మేడం మంచిగా. ఇప్పుడు నాకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి రైల్వే ఇన్కమ్ వచ్చేసి ముప్పై నుంచి నలభై వస్తుంది, దాన్ని దాటే వస్తుంది.
టూ ల్యాక్స్
అంతెందుకు వస్తుంది మేడం?
ఇన్స్టా మరి యూట్యూబ్ మీరు ఎంత ఇందాక ఏం చెప్పారండి, ఎంతైనా వేసుకోవచ్చు అని చెప్పారా చెప్పలేదా?
టూ ల్యాక్స్ వస్తాయని మీరు అనుకుంటున్నారా? అనుకోండి, ఏముంది
అది తమ్నెల్ రాసుకోరా సాంబా.
టూ ల్యాక్స్ కానీ వస్తే ఇంకేం మేడం నాకు.
ఏమండి ఇప్పుడు కూడా ఇంత హ్యాపీగా ఉన్నారు కదా.
లేదు, ఇప్పుడు మనం మనీ కాదు క్యాలిక్యులేషన్ చేయాల్సింది. పది లక్షల మంది హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, అది కావాలా, అది కోరుకున్నా అది అయింది, అది హ్యాపీ, అది మేడం.
సూపర్ అసలు. సో మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి? ఎన్ని మిలియన్స్ మీ టార్గెట్?
అదే మేడం, అట్లా ఏం టార్గెట్ ఏం లేదు. పది లక్షలు వస్తాయని మనం అనుకోవాలా, ఫాలోవర్స్ అయ్యారు, ఇంకెంతమంది అవుతారు మనం, నేనేం టార్గెట్ ఏం లే, ఎంతమంది అయితే అవుతామని. ఈరోజు నచ్చిన వాళ్ళే రేపు నాలుగు వీడియోలు మంచిగా లేవనుకోండి అన్ఫాలో కొట్టేస్తారు. వాళ్ళు వచ్చినారని మనం సంబరపడలేదు, తగ్గిపోయినారని బాధపడలేదు, ఇదంతా కామన్ మేడం.
కామన్. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఎంత మనం మంచి చేసినా, ఎంత అవుట్పుట్ ఇచ్చినా, ఎంత ఎంటర్టైన్ చేసినా ఖచ్చితంగా కొంతమంది ఎదలు అయితే మాత్రం కొన్ని కమెంట్లు పెడుతూ ఉంటారు.
అవును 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 అవును
సో దానికి మీరు ఎలా రెస్పాండ్ అవుతుంటారు? కమెంట్స్ చదువుతుంటారు అసలు?
చదువుతాను మేడం. మ్యాక్సిమం నాకైతే మ్యాక్సిమం రావు, గొప్ప చెప్పుకోవడం కాదు, మ్యాక్సిమం నెగిటివ్ కామెంట్స్ అనేటివి రావు. ఎందుకంటే నేను పక్కనోడిని సెటైర్లు సెటైర్లు వేస్తూ, లేదంటే పక్కన వాళ్ళని కించపరుస్తూ, కులాలు రాజకీయాలు మతాలు మీద కానీ వీటిలోకి వేటి జోలికి పోకుండా నా మీద నేనే పని చేసుకుంటా. అందుకని మ్యాక్సిమం నా మీద బ్యాడ్ కామెంట్ పెట్టాలనుకోరు. ఒకవేళ పెట్టినా కానీ కామన్ ఒకటి రెండు వస్తుంటాయి, అవి నేను తీసుకోను. నార్మలే కదా మేడం అవంతా. సోషల్ మీడియా అంటేనే బ్యాడ్ కామెంట్స్ ఆల్రెడీ వస్తాయని మనసులో పెట్టుకొని మనం సోషల్ మీడియా దగ్గర రావాలి. ఏడకి వచ్చేసిన తర్వాత మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయంటే మాత్రం అది కా సమంజసం కాదు.
ప్రిపేర్డ్గా ఉంటారు, అంతే.
అది ప్రిపేర్డ్ ఉండాలి, మనం తిట్టినా పడాలా, పొగిడినా తీసుకోవాలా. అది
సూపర్. సో ఫ్యామిలీ బాగుంది, మంచిగా జాబ్ బాగుంది, ఇండస్ట్రీ యాక్టింగ్ అవుతాను, కమెడియన్గా చేస్తాను అని ఎప్పుడైనా అనుకున్నారా? ఫిలిమ్స్ వరకు మీ వీడియోస్ రీచ్ అవుతాయని?
అదే మేడం, నేనేం అనుకోలేదు మేడం, కానీ అనుకోకుండా రీచ్ అయ్యాయి. డైరెక్టర్లకు కానీ, క్యాస్టింగ్ డైరెక్టర్లకు కానీ, యాక్టర్లకు కానీ వాళ్ళందరికీ రీచ్ అయ్యాయి. వాళ్ళు కూడా నాకు కాల్ చేయడం, అప్రిషియేట్ అప్రిషియేట్ చేయడం కానీ, మేమే అవకాశాలు ఇస్తాం. ఇప్పుడు కలర్ ఫోటో డైరెక్టర్ గారు ఉన్నారు కదా, ఆయన ఎంత హ్యాపీగా చూస్తారంటే మన వీడియోలు, తమ్ముడు నెక్స్ట్ మూవీ ఉంది మనది, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఉండాల్సిందేను అని అట్లా భరోసా ఇవ్వడం. కానీ ఎవరండి డైరెక్టర్ మనకు మెసేజ్ ఎందుకు చేస్తారు
మీరు ఇన్స్టాగ్రామ్లో అంటే చేస్తారు కదా, మరి బయట సినిమాల్లో అంటే మరి చాలా ఇంట్రోవర్ట్ కదా, ఎలా చేస్తారు మరి వీడియోస్?
<laughs> మేడం? కెమెరా కామెడీ అదంటే అది వేరే మేడం, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓ అంటే ఇది మాది కెమెరా కాదా?
అదే కాదు మేడం, ఇది ఇంటర్వ్యూ కదా మేడం. ఇంటర్వ్యూలో ఏ అన్నాం అనుకోండి, అది అది బాగుండదు చూడడానికి.
అలా అని మరి
అదే కామెడీ కామెడీ కోసం కెమెరా పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా అది రావాలి, అది వస్తేనే మనకు పండదు.
హ్మ్. డన్ అయితే. ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ లాస్ట్ క్వెషన్ అడిగిన తర్వాత మీకు కెమెరాకి ఎక్స్‌క్లూజివ్‌గా మీకు కామెడీ చేయడానికి పెడతాను. మీరు ఎలా చేస్తారో చూస్తాను. లైవ్ పరీక్ష ఇది.
ఈ ఇంటర్వ్యూకి కామెడీ సెట్ కాదు మేడం, ఓవర్ ఉండకూడదు.
అంతే అంటారా?
నేను అనుకునేది ఏంటంటే నేను ఎలా ఉన్నానో అలా చూపించాలి ఇంటర్వ్యూలో.
హ్మ్. హ్మ్.
నేను లేని దాన్ని చూపించాను అనుకోండి, అక్కడే స్టార్ట్ అయ్యేది నెగిటివిటీ.
<laughs>
ఏ అంటే అమ్మా చెప్పమ్మా ఇట్లా అన్నాను అనుకోండి,
ఏ అది కామెడీయా? అది ఓవర్ యాక్షన్ అంటారు.
అదే ఆ ఓవర్ యాక్షన్ ఉండకూడదు అంటున్నా. అది చే ఓవర్ యాక్షన్ కామెడీకి పనికి వస్తుంది మేడం, రియల్ లైఫ్లో అదే ఉండకూడదు.
అగ్ని పరీక్షకి మీరు బిగ్ బాస్‌కి వీడియో పెట్టలేదా?
పెట్టలేదు మేడం, పెట్టలేదు మేడం.
ఎందుకని?
మనకు ఇప్పుడు ఆ బిగ్ బాస్ ఎంత ప్రస్తుతానికి అవి చేసే అంత ఇది లేదు, బయటే హ్యాపీగా ఉన్నా. ఎందుకు మేడం బిగ్ బాస్? నేను అడుగుతా మామూలుగా ఫేమ్ కోసం, నాకున్నది చాలు, డబ్బుల కోసం ఎలాగోలా ప్రమోషన్ ఏదో ఒకటి చేసి సంపాదించుకుంటాం, ఇంక దేనికి మేడం నాకు బిగ్ బాస్?
అంతే అంటారు.
అంతే కదా మేడం.
చప్పట్లు కొట్టండి. అందరు క్లాప్స్.
అట్ట కాదు మేడం, మామూలుగా ఇప్పుడు అన్నీ జరిగిపోతున్నాయి కదా.
అయ్యో! నేను హానెస్ట్‌గా కొట్టాను. అంతే కదా! కరెక్టే, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. అందరూ గుర్తుపడుతున్నారు. ఫిల్మ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మంచిగా సెటిల్డ్‌గా ఉంది. సంపాదన చక్కగా చేసుకుంటున్నారు. ఇంకెంతకన్నా ఒక పర్సన్‌కి ఏం కావాలి?
అంతే కదా మేడం.
అంటే హ్యాపీగా నిలబడి పాలు తాగుతాను అంటారు పరిగెత్తి తాగే కన్నా.
అదే అది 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 వాస్తవం చెప్పారు, వాస్తవం చెప్పారు.
అంతే.
ఇప్పుడు ఆడికెళ్ళి మళ్ళా ఇప్పుడు మనలో లేని కోపాన్ని సృష్టిస్తారు వాళ్ళు, సృష్టించి సృష్టించి అక్కడ బ్లాస్ట్ అయ్యేటట్టు చేస్తారు.
ఎక్సలెంట్.
అబ్బా సురేష్ అన్న మంచోడు అనుకున్నామే, సురేష్ అన్న మంచోడు అనుకున్నామే, అబ్బే వేస్ట్ కొట్టండి అనుకోవాలా అంటే ఉండేది పోయి వద్దు, ఇప్పుడు బాగున్నా నేను హ్యాపీగా.
అప్పుడు మనలో ఉన్న రియాలిటీ బయటకొస్తది. <laughs> అయ్యో! సో, ఇన్ని కష్టాలు జరుగుతూ ఉంటాయంటావు. Oh my God!
అవును madam,
Superb. Nice bro. చాలా బాగుంది. Everything will be cool.
yes madam,
చాలా మంచిగా వర్క్ చేస్తున్నారు. మంచిగా డబ్బింగ్‌కొచ్చారు.
thank you.
So, అలాగా మమ్మల్ని గుర్తుపెట్టుకొని మరి మాకు పింగ్ చేశారు.
<laughs>
అదైతే చాలా గ్రేటెస్ట్ థింగ్. అన్నిటికన్నా మీ వీడియోస్‌లో ఎలాంటి వల్గరిటీ లేకుండా మంచిగా ఫ్యామిలీతో, వైఫ్‌తో, పిల్లలతో, పేరెంట్స్‌తో సరదాగా చక్కగా వీడియోస్ చేస్తున్నారు.
అదే అదే అవును
నిజంగానే తెల్లవారు లెగ్గానే ఆహ్, సురేష్ గారిది వీడియో వచ్చిందిరా బాబు, ఎంటర్‌టైన్ అవ్వచ్చు. ఈరోజు ఏం కామెడీ పెట్టారో అనే విధంగా చేసుకున్నారు.
అవును అవును
ఎంతోమంది పీపుల్‌ని ఎంటర్‌టైన్ చేసి మంచిగా హెల్తీగా నవ్విస్తున్నారు.
అవును అవును
స్ట్రెస్ రిలీఫ్ చేస్తున్నారు.
అవును
సో, ఇంతకన్నా ఇంకేం కావాలి మా అందరికీ?
అవును మేడం, అవును మేడం.
సో, ఇలాగే కెరియర్‌లో ఇంకా మంచి హైయెస్ట్ పొజిషన్‌కి వెళ్తూ ఇలానే పెద్ద పెద్ద హీరోస్‌తో మంచి ఇలాంటి కమెడియన్ ఫిలిమ్స్‌లో ఇంకా కమెడియన్‌గా మా అందరినీ ఎంటర్‌టైన్ చేస్తూ ఉండాలని, మంచి సక్సెస్ జోన్‌లో ఎప్పటికీ ఇలాగే ఉండాలి ఎవ్రీ ఇయర్ అని మనస్ఫూర్తిగా ఈ వినాయక చవితికి ముందుగా. అండ్ అలానే iDream viewers అందరి తరపు నుంచి all the very best.
Thank you, thank you, thank you so much madam.
And nice talking.
Thank you, thank you madam. అలాగే మీ ఇంటర్వ్యూస్ అన్నాక నాకు చాలా ఇష్టం. అలాగే చాలామంది ఇంటర్వ్యూ కోసం మెసేజ్ చేస్తుంటారు, కానీ నాకు ఇష్టమైన యాంకర్లు కాబట్టి మీకు ఇంటర్వ్యూ అనగానే మెసేజ్ ఓకే అని చెప్పాను madam. Thank you, thank you madam, thank you so much.
చూస్తుంటారండి videos?
Sure, భలేవారే. మీ ఇంటర్వ్యూస్ నాకు ఎక్సలెంట్గా ఇష్టం.
ఎక్సలెంట్గా తక్కువ ఒక ఇంటర్వ్యూ చెప్పండి.
అదే మేడం, మామూలుగా షార్ట్స్ వస్తుంటాయి కదా, ఆ షార్ట్స్లో మీ ఇంటర్వ్యూ అనగానే నేను ఆగిపోతా, ఆగిపోయి మళ్ళీ దాన్ని స్క్రోల్ చేసి చూసి అంత అద్భుతంగా క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకంటే కాంట్రవర్సీలు ఏం గోల్ లేకుండా సరదాగా వచ్చిన వాడిని హ్యాపీగా మాట్లాడి పంపిస్తారు. అది అది కావాలి మేడం, ఇంకేం కావాలి మేడం?
అంతే అంతే.
అది.
సో మీ ఇంటర్వ్యూ ఏమైనా కాంట్రవర్సల్ వచ్చిందా?
నా తరపున కూడా మీరు ఇంకా ఇంకా మంచి స్థాయికి వెళ్ళి ఇంకా పెద్ద యాంకర్ అయ్యి అప్పుడు కూడా నన్ను గుర్తించి అప్పుడు కూడా పిలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మేడం.
మీ సినిమా రిలీజ్ అవ్వగానే పిలుస్తాం మహాప్రభు. సో అప్పుడు కూడా వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వాలి.
Thank you, thank you madam.
Thank you bro.
Thank you.
Nice talking to you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.